ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 84వ భాగం. వశిష్ఠ maharshi బోధిస్తున్నారు, రాముడు ఆలకిస్తూ ఉన్నారు. చెప్తూ ఉన్నారు వశిష్ఠ maharshi. నిన్నేమో వెష్టిని గురించి వివరించారు, ఈరోజు సమిష్టిని గురించి చెప్పబోతున్నారు వశిష్ఠ maharshi. మామూలుగా ప్రళయాన్ని గురించి ప్రస్తావన వచ్చింది ఇప్పుడు. ఇక్కడ వశిష్ఠ maharshi ప్రళయాలు రెండు విధాలు అని చెప్తున్నారు. మామూలుగా మనం ప్రళయాలని 5 విధాలుగా చూస్తూ ఉంటాం అన్ని గ్రంథాల్లో. ఒకటి నిత్య ప్రళయం అంటాం. రోజు మనం నిద్రలో గాఢ సుషుప్తిలోకి వెళ్ళడాన్ని నిత్య ప్రళయం అని అంటుంటాం. నైమిత్తిక ప్రళయం అంటారు. ఈ నైమిత్తిక ప్రళయం అంటే ఒక్కొక్క మనువు, 14 మంది మనువులు ఉంటారు. ఒక్కొక్క మన్వంతరం పూర్తయిన తర్వాత కలిగేటువంటి ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయం అని అంటుంటారు అన్నమాట. ఇక దైనందిన ప్రళయం మూడవది. బ్రహ్మకట ఒక పగలు ఒక రాత్రి, అది ఎన్ని సంవత్సరాలు అదంతా ఇప్పుడు మనం పోవటం లేదు. బ్రహ్మకు ఒక పగలు అయిపోయి రాత్రి ప్రవేశించేటప్పుడు జరిగేటువంటి ఆ ప్రళయాన్ని దైనందిన ప్రళయము అని అంటారన్నమాట. ఇక నాలుగవది కల్పాంతర ప్రళయము అంటాం. ఇదేంటంటే 1000 మహాయుగాలు ఒక పగలట, 1000 మహాయుగాలు ఒక రాత్రట. ఈ పగలు రాత్రి జరిగిన తర్వాత అయ్యేటువంటి ఆ ప్రళయాన్ని కల్పాంతర ప్రళయము అని అంటారన్నమాట. ఇక ఐదవది ఆత్యంతిక ప్రళయము. ఆత్యంతిక ప్రళయం అంటే ఏంటంటే ఎప్పుడైతే సాధకునికి బ్రహ్మజ్ఞానం ఉదయిస్తుందో గురూపదేశం వల్ల ఇదంతా కూడాను మొత్తం సృష్టి అంతా కూడా లయమైపోతుందట. దీన్ని ఏమంటామంటే ఆత్యంతిక ప్రళయము అని అంటాం. ఇవి మామూలుగా మనం 5 రకాల ప్రళయాలను గురించి మనం వింటూ ఉంటాం తరచుగా. అయితే ఇక్కడ వశిష్ఠ maharshi రెండు ప్రళయాలను గురించి చెప్తున్నాడు అనమాట. ఏంటి? ప్రాకృతిక ప్రళయం ఒకటి, ఆత్యంతిక ప్రళయాన్ని గురించి చెప్తున్నాడు. మామూలు సాధకునికి కావాల్సిందేది? ఆ ఐదవదైనటువంటి ఆత్యంతిక ప్రళయము. గురూపదేశం వల్ల బ్రహ్మజ్ఞానం పొందిన తర్వాత ఈ ప్రపంచం అంతా మనసులో ఎలా లయమైపోతుందో అది కావాలి మనకి. అయితే ఇక్కడ వశిష్ఠుడు మనకి ప్రాకృతిక ప్రళయాన్ని గురించి వర్ణిస్తున్నారనమాట. ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు? ఈ ప్రాకృతిక ప్రళయం ద్వారా అయ్యా నువ్వు ఆత్యంతిక ప్రళయాన్ని కూడా నువ్వు సాధించవచ్చు అని అది చెప్పకనే చెప్తున్నాడేమో అని మనం అనుకోవాలన్నమాట. సరే, ఈ ప్రాకృతిక ప్రళయంలో, ప్రళయకాలంలో ఈ మొత్తం ప్రపంచం అంతా కూడాను, సృష్టి అంతా కూడాను స్థిమిత గంభీర నిశ్చలమైనటువంటి పరమాత్మ తత్వంగా మారి కనపడుతుందట.
ప్రపంచమంతా స్థిమిత గంభీర నిశ్చల పరమాత్మ అనమాట. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిని ఏకాత్మవై వెలుగు జ్యోతి శివజ్యోతి అని పోతన చెప్పినట్టు అంతా నశించిపోతుందంట. కేవలం పరమాత్మ మాత్రమే, పరమాత్మ తత్వం మాత్రమే ఉంటుందంట. పరమాత్మ తత్వంగా మారి కనపడుతుందట ఈ ప్రపంచం అంతా. ఎవరికి కనపడుతుంది? చూడడానికి అక్కడ ఎవరున్నారంటే పరమాత్మే, పరమాత్మకే కనపడుతోందన్నమాట. అప్పుడు దాన్ని మనం ఏమని పిలుస్తాం అంటున్నాడు వశిష్ఠ maharshi. ఏం పిలుస్తాం? ఆ స్థితిని తేజస్సు అందామా, తమస్సు అందామా? ఇప్పుడు మళ్ళీ తేజస్సు తమస్సు అంటే మనం మళ్ళీ భౌతిక ప్రపంచానికి వచ్చినట్లే అనమాట. ప్రళయంలో అంతా నశించిపోయిన తర్వాత ఇక తేజస్సు ఏమిటి, తమస్సు ఏమిటి? అక్కడ తేజస్సు తమస్సు మొదలైన ద్వంద్వాలకు అక్కడ చోటు ఉండనే ఉండదు. కాబట్టి దానికి ఆ స్థితికి నువ్వు ఏ పేరు పెట్టలేవు. అసలు అది ప్రకటమై కనపడనే కనపడదనమాట. మరి అందులో ఏముందో ఏమో, ఏముందంటారు? సత్ మాత్రమే ఉంది. సత్తు చిత్తు. చూడండి, పరమాత్మ యొక్క చైతన్యము రెండు, చైతన్యంలో రెండుంటాయి. ఒకటి సత్తు చిత్తు. సత్ ఉండడము, చిత్ ఉన్నానని తెలుసుకోవడం. సత్ ఉందే, అందులో ఏముంది అంటే కేవలం సత్ మాత్రమే ఉంటుంది. ఇంకొక చోట కూడా సత్తు మాత్రమే ఉండే పరిస్థితి ఉంది మనకి. ఏంటది అంటే సుషుప్తి. సుషుప్తిలో కూడా కేవలం సత్ మాత్రమే ఉంటుంది, ఏమీ ఉండదు. సత్ మాత్రమే, ఉన్నాను అన్న భావం మాత్రమే ఉంటుంది సుషుప్తిలో, మరేది ఉండదనమాట. ఇక్కడ ఆ సుషుప్తి వ్యక్తిగతం అయితే సన్మాత్రంగా ఉంటుంది ఆ సుషుప్తి అయితే. ఇది మహాసుషుప్తి, ప్రపంచం అంతా కూడాను నాశనం అయిపోయి ఆ పరమాత్మలో లీనమైపోయి కేవలం సత్రూపంలో ప్రపంచం అంతా సృష్టి అంతా ఉంటుందే, ఇది మహాసుషుప్తి అని మనం చెప్పొచ్చు. అమ్మవారికి నామం ఉంది మహాసుషుప్తి అనేటువంటి ఎవరు అమ్మవారు? సత్తే కదా. సత్తు చిత్తుల్లో సత్తు అమ్మవారు, చిత్తు అయ్యవారు. ఇది అర్ధనారీశ్వర తత్వం, ప్రకృతి పురుషుల యొక్క సమన్వయం అన్నమాట. సత్ చిత్తు, సత్ అంటే అమ్మవారు, చిత్ అంటే అయ్యవారు. ఈ రెండిటి కలయికే చైతన్యం. చైతన్యంలో సత్తు చిత్తులు రెండు సమానంగా ఉంటాయి. కాబట్టి ఆ యొక్క ఎలా ఉంది మహాసుషుప్తి అంతా సత్రూపంలో ఉన్నదన్నమాట. మరి ఈ చైతన్యం ఉంది చూసావు, సత్రూపంలో ఉన్న చైతన్యం ఉందే, ఎలా ఉండాలో అలా ఉంటూనే ఇది ఏమవుతుందంటే చైతన్యం మరో రూపాన్ని పొందుతుందంట. మళ్ళీ చూడండి, ఇప్పుడు చైతన్యంలో క్యూరియాసిటీ వచ్చిందట. ఏంటి? అరే నేను ఒక్కదాన్నే ఒక్కడనే ఉన్నానే, నేను అనేక మగుదునుగాక ఏకం అనేక మగుదునుగాక అనేటువంటి ఒక క్యూరియాసిటీ అవ్వాలి అన్నటువంటి క్యూరియాసిటీ, ఒక స్పందన వచ్చిందట. ఆ స్పందనే లేకపోతే ఈ చైతన్యం ఎలా ఉండాలో అలాగే ఉండిపోయింది. మళ్ళీ సృష్టి విషయమే ఉండేది కాదు, సృష్టి జరగడం అనేదే ఉండేది కాదు. ఆ చైతన్యం తనంతట తాను ఉండిపోయి ఉంటే ఇక జీవ సృష్టే లేదు, జగత్ సృష్టి లేదు. జగత్తంతా లయమైపోయింది, కేవలం పరమాత్మ స్వరూపమయ్యే ఉన్నది. అది అలాగే ఉండిపోతే అసలు గొడవే ఉండేది కాదు, ప్రపంచమే ఉండేది కాదు, ఈ సంసారమే ఉండేది కాదు. నేను అనేక మగుదునుగాక అనేటువంటి ఆ క్యూరియాసిటీ, ఆ స్పందన వచ్చినందువలనే తిరిగి మళ్ళీ జీవ సృష్టి, జగత్ సృష్టి ఏర్పడింది. అర్థమైందా? ఇక సంసారం ఉండేది కాదు అందులో గనక ఆ చైతన్యంలో ఆ తొణుకు ఏర్పడి ఉండకపోతే. <laughs> కాబట్టి మనం ఆ స్థితికి మనం నోచుకోలే. ఏం చేశాడు ఆయన? అనేక మగుదును గాక అన్నాడు, అనేక మగుదును గాక అన్నాడు, సంసారంగా పుట్టాడనమాట. అయిపోయిందనమాట, సంసారంగా తయారయ్యాడు. మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేస్తాం? తీరి కూర్చుని ఈ సంసారాన్ని మళ్ళీ విశ్లేషిస్తున్నాం. ఏంటిది ఈ సంసారం? ఏమంటున్నాము? విశ్లేషిస్తూ చూస్తున్నాం. ఏమని? ఉన్నది ఒక్కటే, ఇదంతా ఏమీ లేనిదే అని. ఎంత అవసరమా మనకి? ఉన్నది ఒక్కటే, ఇదంతా కూడా లేనిదే అయినది అంటున్నాం. ఈ కనిపించిందంతా ఏందయ్యా నువ్వు అట్ట అంటున్నావు అంటే, ఉన్నది ఒకటే అంటున్నావు, ఈ కనిపించే సృష్టి అంతా ఏంది అని అంటే అదంతా అజ్ఞానం అంటున్నాం మళ్ళీ. మరి అజ్ఞానం ఎక్కడ వచ్చి వచ్చిందయ్యా అంటే, నువ్వు ఆ ప్రశ్న ఎవరేస్తున్నారయ్యా అంటాడు విశ్లేషణలో. నేనే అంటున్నావు. నువ్వంటే నువ్వు దేంతో వేస్తున్నావయ్యా అంటావు, నీలో ఉన్న జ్ఞానంతో. మరి జ్ఞానంతో చూస్తే నీకు అజ్ఞానం ఎట్టా కనబడుతుందని ఈ విధంగా మనం ట్విస్ట్ చేస్తూ వస్తుంది ఈ యొక్క విచారణ అంతా. సరే, ఇది అప్రస్తుతం, దీన్ని మనం పక్కన పెడదాం. ఇప్పుడు పరమాత్మే మరో రూపం ధరించినట్లు కనిపించి జీవుడైపోయాడట. పరమాత్మే ఆయనలో వచ్చినటువంటి ఆ స్పందనతో మరో రూపాన్ని ధరించి జీవుడైపోయాడట. ఆయన స్వరూపంలోనే కనబడితే, సత్ చిత్తుల రూపం స్వరూపం, సత్తు చిత్తుల రూపంలోనే కనబడితే పరమాత్మే ఆయన. కానీ పరమాత్మలో జీవుడనే శబ్దము, జీవుడనే అర్థము ప్రత్యక్షమయ్యాయి. ఎందుకంటే ఆయన ఆయనలాగా ఉండలా, ఆయన మారాడు. మారి జీవుడిలాగా జీవ ప్రపంచంలాగా జీవ సృష్టి అయ్యాడు. ఇక్కడ జీవుడు అనేటువంటి పదము దానికి అర్థము, శబ్దార్థాలు వచ్చాయి. కాబట్టి ఈ పరమాత్మ నుంచి మొట్టమొదటి పుట్టింది ఏదయ్యా అంటే మనస్సు అనేది పుట్టింది. ఎక్కడి నుండి పుట్టింది మనస్సు అంటే ఆ పరమాత్మ మననం చేయడం ద్వారా పుట్టింది. మననం, ఏం మననం చేశాడు? అనేకమవుదునుగాక అన్న మననం చేశాడు ఆయన. మననం చేశాడు ఆయన. నేను ఒకడే ఉండాను, నాకు లీలా, నా లీలా మాత్రంగా ఉండాలి, నేను అనేకమవుదునుగాక అని మననం ఎప్పుడైతే చేశాడో మనసు పుట్టిందట.
అతను ఆ పరమాత్మ మననం చేయడం వల్ల మనసు వచ్చింది. అతను ఆలోచించడం వల్ల మనసు వచ్చింది. అదే విశ్వ మనస్సు. మొట్టమొదటి తయారైంది ఏదంటే విశ్వ మనస్సు. ఆ పరమాత్మ నుండే మనస్సు వచ్చింది. ముందు చైతన్యం అలాగా ఉన్న పరమాత్మలో ఆ క్యూరియాసిటీతో ఆ మననం చేయడం వల్ల మనస్సు ఉదయించింది. ఆ మనస్సునే ఏమంటున్నాం? హిరణ్య గర్భుడు అని అంటున్నాం. అంటే విశ్వ మనస్సు ఇది మన సమిష్టి మనస్సు అనమాట. సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల యొక్క సమిష్టి మనస్సు హిరణ్య గర్భుడు. ఆ మన పరమాత్మలో ముందు ఏర్పడింది ఎవరంటే హిరణ్య గర్భుడు. ఈ హిరణ్య గర్భుడు వీడిని ఏమంటే మహత్ అని అంటాం అనమాట. మహత్ అంటాం ఈ హిరణ్య గర్భుడిని. సమిష్టి మనస్సు ఎక్కడి నుంచి వచ్చాడు ఈయన? పరమాత్మ నుంచే వచ్చాడనమాట. అయితే ఈ మనస్సు ఎట్టాడిది? అస్థిరం. ఈ హిరణ్య గర్భుడు అస్థిరం. సుస్థిరమైనటువంటి దాంట్లోంచి అస్థిరం వచ్చింది. సుస్థిరమైనటువంటి పరమాత్మ నుండి అస్థిరమైనటువంటి హిరణ్య గర్భుడు ఉదయించాడు. అంటే స్టాటిక్ ఫారం నుండి డైనమిక్ పొటెన్షియల్ ఫారంలోకి పరమాత్మ రూపొందాడు. ఇప్పుడు చూడండి, సముద్రం సుస్థిరంగా ఉంది, స్థిరంగా ఉంది. అస్థిరమైనటువంటి తరంగం సముద్రంలోంచి తొణుకు, నేను కూడా ఒక రూపం ఏర్పడతాను అని పాపం అనుకుంది సముద్రం, తరంగం పైకి వచ్చింది. సుస్థిరమైన సముద్రం నుండి అస్థిరమైన తరంగం పైకి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది అంటే తనకు తానే అనుకుంది అది, నాకు నేను. అలాగే చైతన్యం తనకు తానే అనుకుని ఆ మననం చేయడం వల్ల హిరణ్య గర్భుడు వచ్చాడు. ఈ హిరణ్య గర్భుడు అస్థిరము, చైతన్యం స్థిరము. సముద్రం స్థిరము, తరంగం అస్థిరము. ఎక్కడి నుంచి తనకు తానే వచ్చింది తరంగం. అర్థమైందా? సముద్రం ఏంటంటే ఇక్కడ తన పాటికి తానే సంకల్పించింది. సముద్రం తన పాటికి తానే సంకల్పించిందంట. దాని వెనక ఎవరు నెట్టలా, నువ్వు ఇటు సంకల్పించు అని చెప్పలా. సముద్రం తన పాటికి తానే సంకల్పించింది, తరంగా మారింది. ఇక్కడ కూడా పరమాత్మ తన సంకల్పం తనలోంచే వచ్చింది, జీవసృష్టిగా మారిందనమాట. కాబట్టి దానికదే తనకు తానే ముందుకు తోసుకుని వచ్చింది అనమాట. ఎవరు వెనక తోసిన వాళ్ళు ఎవరు లేరనమాట. కాబట్టి ఈ జగత్తుకు సంబంధించినటువంటి మహేంద్రజాలం అంతా కూడాను ఇలాగా విస్తరించింది అని వశిష్ఠుడు మనకి చెప్తున్నాడు ఈ ఎపిసోడ్లో. రేపటి అంశంలో ఏం చెప్తారో వశిష్ఠుల వారు క్యూరియస్గా మనం కూడా విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.